Welcome to SR7 TV NEWS.
తెలుగు కీర్తి యువతేజం అవార్డుల పంట,రెండు రాష్ట్రాల కవులకు కళాకారులకు దక్కిన పురస్కారం. World Writers Forum, World Poetry Academy, Telugu Association of National Academy Book of Records అంతర్జాతీయ సంస్థ శ్రీ శ్రీ కళావేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ ప్రతిభా పురస్కారాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడలో శ్రీ కౌతా పూర్ణానంద్ విలాస్ కళావేదికలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఐఎస్ఓ గుర్తింపు పొందిన శ్రీ శ్రీ కళావేదిక అంతర్జాతీయ చైర్మన్, ప్రభుత్వ గుర్రం జాషువా అవార్డు గ్రహీత డాక్టర్ కత్తిమండ ప్రతాప్ చేతుల మీదుగా తెలుగు కీర్తి యువతేజం అవార్డుల బహుకరణ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల యువ కవులు, కళాకారులు విజయవాడలో హాజరై తెలుగు కీర్తి యువతేజం అవార్డులు అందుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నల్లా నరసింహమూర్తి నడక ఆరోగ్యం అంశంపై రచించిన 112వ నానీల కవితా సంపుటి నడక విజేత పుస్తకాన్ని మరియు SR7TV 2025 నూతన సంవత్సర క్యాలెండర్ని డాక్టర్ కత్తిమండ ప్రతాప్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ శ్రీ కళావేదిక జాతీయ కన్వీనర్ కొల్లి రమావతి, జాతీయ అధ్యక్షురాలు ఈశ్వరి భూషణం, జాతీయ మహిళా అధ్యక్షురాలు చిట్టై లలిత తదితరులు పాల్గొన్నారు.
బాల్యాన్ని మట్టి కరిపించేటువంటి మాదక ద్రవ్యాల్ని, భూస్వామ్య ద్రవ్యాల్ని, వీటన్నింటిలో కూడా సామాజిక స్పృహతో కవిత్వాన్ని రాస్తూ కొత్త రాతల్లో మూటలు కట్టుకుని పదండి ముందుకు తోసుకుపోతాం. పదండి పై పైకి కొత్త కవిత్వపు సామ్రాజ్య లోకంలో విహరిద్దాం. ఆకలి కేకలు, మెలితిప్పే తెగులు, గొడుగు లేని బడుగు జీవులు, మెతుకులు లేని అతుకుల బతుకులు మీ కవితాక్షరాలైతే, ప్రశ్నించే తత్వం నీదైతే ఆ ప్రశ్నలోనే మీకు సమాధానం దొరుకుతుంది. అప్పుడే మీరు కవిగా 10 కాలాల పాటు ఉంటారు. సాహిత్యం అంటే, కవిత్వం అంటే అద్దాల మేడల్లో కూర్చుని శ్రామికుల కష్టాల కోసం రాయడం కాదు, ఏసీ గదుల్లో కూర్చుని చెమట చెక్కల కోసం రాయడం కాదు, బెంజి కారులో తిరుగుతుని గంజి కోసం రాయడం కాదు. కవి అంటే భవిష్యత్తు మార్గ నిర్దేశకుడు కావాలి. కవి అంటే కాలానికి నువ్వు ముందుగా పరిగెట్టి కాలానికి ముందు మాటగా రాయాలి. కవి అంటే కాలంతో పరిగెట్టేటువంటి కంగారై ఉండాలి. కవి అంటే ఒక ఎలక్ట్రో రైల్ అక్షరాలై ఉండాలి. ఈ రోజుల్లో ఎంతో మంది ప్రతిభావంతులు ఉన్నారు, కానీ వారిని గుర్తించేటువంటి వారు లేరు. కానీ మేము ఎక్కడెక్కడో ఉన్నటువంటి ప్రతిభావంతులందరినీ గుర్తించి వారికి ఈ రోజున తెలుగు కీర్తి పురస్కారాలు మరియు యువతేజం పురస్కారాలు అందిస్తున్నాం. ఇదే పురస్కారానికి 5,000 రూపాయలు, 4,000 రూపాయలు కూడా వెచ్చించి తీసుకుని మీ స్టేటస్లకు మాత్రమే తీసుకున్నారు తప్ప మేము మాత్రం ఎవరి దగ్గర ఏ రూపాయి కూడా తీసుకోకుండా ఈ కార్యక్రమము చేస్తున్నామని తెలియజేస్తూ, మీ గెలుపు ఒక అగాధం అయితే, మీ ఓటమి ముందు జలపాతాలుంటే, ముందు వెనుక కూడా ఒకటే మార్గాన్ని అన్వేషించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీరు ఎట్లా ఉండాలంటే, మీరు ఒక వాటర్ బాటిల్ తీసుకుని ఆ వాటర్ బాటిల్ వెలకట్టండి. ఆ వాటర్ బాటిల్ 20 రూపాయలు చెప్తూ ఉంటుంటాడు. అదే బాటిల్లో పాలు పోయండి, ఆ వాటర్ బాటిల్ 80 రూపాయలు చెప్తూ ఉంటుంటాడు. అదే బాటిల్లో పాదరసం పోయండి, వేలాది రూపాయలు చెప్తారు. అదే వాటర్ బాటిల్లో బంగారాన్ని పోయండి, లక్షలాది రూపాయలు చెప్తారు. బాటిల్ ఒక్కటి, మీ మనసు కూడా ఒకటే, మీ ఆలోచనలు మాత్రం బంగారమై పరిగెట్టాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి నా శ్రీశ్రీ కళావేదిక కుటుంబ సభ్యులు ఆంధ్ర, తెలంగాణ, ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి నా మాట కాదనకుండా విచ్చేసినటువంటి మా అమ్మగారు హైమావతి భీమన్న గారికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. Thank you.
నమస్కారం. నా పేరు డాక్టర్ కొండా నరసింహారావు. మా శ్రీమతి శ్రీమతి అలివేల మంగాదేవి. మేము శంఖారావ యుగళంగా ప్రసిద్ధి. ఈరోజు శ్రీశ్రీ కళావేదికలో కవులకు, కళాకారులకు ప్రతిభా పురస్కారాలు అందిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మేము విశిష్టాతిథులుగా పాల్గొనడం జరిగింది. ఎంతోమంది వివిధ రాష్ట్రాల నుంచి, మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ ప్రదేశాల నుంచి అనేక మంది కవులు, కళాకారులు కూడా ఈ కార్యక్రమానికి తరలివచ్చారు. ముఖ్యంగా శ్రీశ్రీ కళావేదిక చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారి యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఎంతోమంది కవులను చూసాము, ఎంతోమంది వారి వారి ప్రతిభా పాటవాల్ని ఇక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు. వారి కవితల్ని అక్కడ అలవోకగా అల్లుతూ ఉన్నారు. దేశ సంస్కృతి సాంప్రదాయాలను ఉట్టిపడే విధంగా ఈరోజు ఈ కవితా మహోత్సవం జరుగుతుంది. మట్టిలో మాణిక్యాల లాంటి అనేక మంది ప్రతిభావంతుల కవులను, కళాకారులను, వివిధ రంగాలకి ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తున్నటువంటి అనేక మంది కళాకారులని ఒకే వేదికపై చేర్చి ఒక మణిహారంగా గుచ్చి ఒక తెలుగు కళామ తల్లి మెడలో హారంగా పొదిగేటువంటి కార్యక్రమాన్ని ఈ శ్రీశ్రీ కళావేదిక చైర్మన్ గారు శ్రీ కత్తిమండ ప్రతాప్ గారు చేశారు. నిజంగా వారిని అభినందిస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా శంఖారావంతో ప్రారంభించాము. మీరు చూస్తుంటారు, మేము అఖండ శంఖారావ దంపతులుగా సుప్రసిద్ధి, చాలామందికి సుపరిచయమే. మేము నిర్విరామంగా 20 నిమిషముల పాటు ఏ అంతరాయం లేకుండా, ఏ ఆటంకం లేకుండా వివిధ ధ్వనులను పలికిస్తూ, ఓంకార ప్రణవరాజాన్ని ధ్వనింపజేస్తూ, డమరకనాథాన్ని దాంట్లో పలికిస్తూ శంఖాన్ని పూరించడం మా ప్రతిభ. మీరు చూసే ఉంటారు, ఎక్కడ కూడా ఊపిరి మీద పట్టు సాధించి మధ్యలో ఒక సెకండ్ కూడా విరామం లేకుండా ఈ శంఖాన్ని పూరించడంలో మాకున్న అనేక రకాల రికార్డులు, అవార్డులు, రివార్డులు కూడా సాధించడం జరిగింది.
ఇదే శ్రీశ్రీ కళావేదిక ద్వారా కూడా మేము 3 ప్రపంచ రికార్డులను 2017వ సంవత్సరంలోనే తీసుకోవడం జరిగింది. 24 గంటల పాటు వివిధ కళాకారులని ఒకే వేదికపై చేర్చి నిర్విరామంగా 24 గంటలు ఈ కళా ప్రదర్శన ప్రదర్శించడం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా మా ప్రదర్శన ఇచ్చి మేము 3 రికార్డులు కైవసం చేసుకోవడం జరిగింది. నిజంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మేము అటెండ్ అవ్వడం చాలా సంతోషదాయకం.
10 సంవత్సరాలుగా నేను ఇందులో పాల్గొంటున్నాను. నిజంగా ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఈ సంస్థలాంటి సంస్థలు ఉండవు, ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేయవు. కత్తిమండ ప్రతాప్ గారి గురించి జగమెరిగిన బ్రాహ్మడు, ఎక్కువ మన ఆయన పేరు విశ్వవ్యాప్తంగా ఉంది, దేశ విదేశాల్లో చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఎంతో మందిని సాహిత్య విషయంలో చాలా అద్భుతంగా ఆయన వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాడు. ఇది చాలా సంతోషించదగిన విషయం. కాబట్టి ఈరోజు ఈ ఆయన జన్మోత్సవం రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ వీళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు అందిస్తున్నాను. హైమవతి భీమన్న.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు స్వరశ్రీ డాక్టర్ పెట్ల కొండలరావు. ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతగాంచినటువంటి సంస్థ అయిన శ్రీశ్రీ కళావేదిక తరపు నుంచి కత్తిమండ ప్రతాప్ గారికి జరుగుతున్న పుట్టినరోజు వేడుకలకి విచ్చేయడం చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా అనిపిస్తున్నది. ఈ శ్రీశ్రీ కళావేదిక ఇప్పటికీ ఎన్నో ప్రపంచ రికార్డులు క్రియేట్ చేసింది. వాటిలో మేము కూడా ఒక కళాకారుడిగా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా, ఆనందంగా, చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
నా పేరు డాక్టర్ గుంటి పిచ్చయ్య, మాది మఠంపల్లి, సూర్యాపేట జిల్లా. నేను ఎలక్ట్రిసిటీ లైన్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. నేను శ్రీకృష్ణదేవరాయల పాత్రని పోషిస్తున్నాను. వృషభవరాహ పతాకం ఎంత నేత్రానందం ఉంచుతున్నది. అడిగో అడిగో నరసింగరాజు, ఒరీ నరసింగ, నీ పొంగు కుంగుకాల వాసనమైనదిరా. నేటికి ఒక సేనాధిపతి నత్తిగా అని పెట్టుబడుచుంటివి కావు. ఇంతకాలం ఆయన నాగమ్మకు తొత్తువై గతిలేకబడి ఉన్న నీవు ఇప్పుడెట్లో నాయకురాలు నాగమ్మను ఆశ్రయించి ఆడదాని అడుగుల్లో మడుగులొత్తుతూ సేనాధిపత్యము సంపాదించుట నీ కళ్ళు తలకెక్కులైంది ఆశ్చర్యమేమన్నా. ప్రజాక్షేమమును ప్రభుక్షేమమును ఆపేక్షించిన బ్రహ్మనాయుడు మంత్రి పదవిని మంటగలప చూచావా? కులమత భేదాలను రూపుమాపి చాపగుడ్డి సిద్ధాంతాన్ని పూర్వపక్షము చేయదలిచావా? యుగ యుగాల నుండి తరతరాల నుండి నీచాతి నీచంగా అంటరాని వారై చెప్పరాని వారై తొలగి మెలగి నలగి పంచములకు సాటి అయిన మానవ సంఘంలో సక్రమమైన న్యాయాన్ని కలిగించు దేవాలయ ప్రవేశాధికారం మాత్రం కంటగించుకుంటావా? ఎవరి నాయకులు? అమ్మ వైపు చుట్టమా, అబ్బ వైపు చుట్టమా? పురుడు దాటకముందే తల్లిదండ్రులు దిగమింగిన రాక్షసి, పెంచి పెద్ద చేసిన రామిరెడ్డి కుటుంబాన్ని సర్వనాశనము చేసిన నంగనాచి, తాళి కట్టిన మొగుడిని కోల్పోయి సామ గడియలతో గడిదీరి నడివీధికెక్కిన కదా ఈ నాగమ్మ.
ఆ పేరమ్మ ఏ అపకారం అరుచున్నదని పచ్చని కాపురంపై నిప్పులు పోసా. అన్న కుదురని కానీ ఆడపిల్ల పసుపు కుంకుమలని కానీ ఆలోచించక అలరాజును విషప్రయోగంతో చంపటకు మామైనా నీ మనసిట్లప్పినదరా కిరాత కూడా. నేడీ కారమాపుడి గడ్డ మీద నాగులేటి పక్కన నెత్తుటేరుని ప్రవహింపజేయటక ఈ సమరసన్న. ఇది ఎంతయు రాజ్యభక్తియ, రాజ్యకక్షయ, రాజ్యకాంక్షయ.
నా పేరు విజేంద్రచారి, నేను కర్నూలు నుంచి వచ్చాను. ఈరోజు శ్రీ శ్రీ కళావేదిక అంతర్జాతీయ చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారి జన్మదిన సందర్భంగా యువ కవులను మరియు పెద్ద కవులను అందరినీ ప్రోత్సహించడానికి యువతేజం మరియు తెలుగు కీర్తి అనేటువంటి అవార్డు ప్రదానం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే మరిన్ని ప్రోత్సాహకరమైనటువంటి ఈవెంట్ జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Krishna Manohar, Eluru నుంచి వచ్చాను. ఇక్కడ విజయవాడలో ప్రస్తుతం ఇక్కడ కత్తిమండ ప్రతాప్ గారు, శ్రీశ్రీ కళావేదిక అంతర్జాతీయ చైర్మన్ అయినటువంటి కత్తిమండ ప్రతాప్ గారి పుట్టినరోజు సందర్భంగా మా అందరికంటే యూత్ కమిటీ ఎవరైతే ఉన్నారో వారిలో ప్రత్యేకించి కొందరికి యువతేజం అనేటువంటి ఒక పురస్కారాన్ని ఇచ్చారు. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. దాంతోపాటు కత్తిమండ ప్రతాప్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.